హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు చాలా అంటే చాలా అదృష్టంగా ఉండబోతుంది. అఖండ ఐశ్వర్యం మీకు సొంతం కాబోతుంది. అసలు రేపటి రోజు మేషరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు, మీ ఇంట్లో మీ భర్త పరాశివ్యమంలో ఉన్నాడా? మీ భార్య పరపురుష సహనం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జోష్యాలం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురువుగారు కుమారస్వామి గారు మూడే మూడు రోజుల్లో పరిష్కరిస్తారు. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ మూడే మూడు రోజుల్లో ఫోన్ ద్వారా మీ సమస్యని పరిష్కరిస్తారు. ముందుగా మేషరాశి గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశివారు ధైర్యానికి మారుపేరు. ఏదైనా కానీ ఒక పని అనుకుంటే అది సాధించే వరకు నిద్రపోరు. సింహం ఎలా అయితే అడవికి రాజో, మీరు కూడా రాజుల ధైర్యాన్ని, కర్తవ్యాన్ని సక్రమంగా పాలిస్తారు. నలుగురిలో పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. అందరూ నావారు అనుకుంటారు. నమ్మిన వారిని బాగా చేరతీస్తారు. గంభీరంగా కనిపిస్తారు. కానీ మనసు మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరికి కల్లో కూడా కీడు తలపెట్టాలని కానీ, ఎదుటి వారిని నాశనాన్ని కానీ మీరు ఎప్పుడూ కోరుకోరు. దేవుడు నాకు ఇంతే ఇచ్చాడు, ఇప్పటివరకు నాకు ఇదే దక్కాలని ఉందేమో అని చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. అంతేకాకుండా అతిగా ఆశపడరు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. ఆనందాన్ని వెతుక్కుంటారు. లేని దానికోసం ఎప్పుడూ ఆరాటపడరు. అందుకని అన్ని రాశుల్లో కల్లా ఈ రాశి వారికి ప్రత్యేక స్థానం అయితే ఉంది. ఒక రాజు ప్రజల కోసం, తన కోసం ఎలా అయితే బ్యాలెన్స్ చేసుకొని ప్రజల కోసం, సంరక్షణ కోసం ఎలా అయితే పాటుపడతారో, ఈ రాశివారు కూడా వీళ్ళకి నమ్మిన వారి కోసం, కుటుంబం కోసం ప్రాణాన్ని ఇస్తారు. కుటుంబంలో ఉన్నవారి అందరి కోసం ఆలోచిస్తారు. వారి ఆనందాన్ని తమ ఆనందంగా భావిస్తారు. కుటుంబ విలువల కోసం ఎన్నో కట్టుబడులను, విలువలను కట్టుబడి ఉన్నారు. అందరూ నా వాళ్ళే అనుకుంటారు. విపరీతమైన కోపం వస్తుంది. కోపానికి తగ్గ అర్థం కూడా ఉంటుంది. మీ దగ్గర ఉన్న దాంట్లో నలుగురికి సహాయం చేయాలని మీరు అనుకుంటూ ఉంటారు. అయితే ఇటువంటి విషయాల్లో మాత్రం మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందరూ నా వాళ్ళే అనుకుంటారు, కానీ అది మంచితనం పనికిరాదు.
అంటే మంచితనం వల్ల మీకు కొన్ని సమస్యలు కానీ కొని తెచ్చుకుంటారు వారు. కాబట్టి కొన్ని విషయాల్లో అతి మంచితనం అనేది విడిచిపెట్టడం మంచిది. సేఫ్టీ సంతకాలు, మధ్య వ్యక్తి సంతకాలు మీకు ముందు రోజుల్లో నష్టాలు తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే కాబట్టి వ్యక్తుల అవసరానికి మాత్రమే మీ ముందుకు చేతులు జోడిస్తారు. వారు ఎవరో తెలుసుకొని జాగ్రత్త పడండి. మీలో ఒకరు తెలియని వ్యక్తి తెలియని దైవాక శక్తి ఉంది. అది ఏంటంటే ఎదుటి వ్యక్తులు మీ ముందుకొచ్చి బాధపడితే మీరు అస్సలు చూడలేరు. కాబట్టి ఆ వ్యక్తి వల్ల మీకు వచ్చే సమస్య కూడా మీకు తెలు తెలుసుకుంటుంది. కాబట్టి ఎవరు ఎటువంటి వారో స్వభావంతో మీరే అంచనా వేయగలరు, సమర్థులు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకా విషయానికి వస్తే రేపటి రోజు ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి అదృష్టంగా ఉండబోతుంది. రియల్ ఎస్టేషన్, బిజినెస్, వ్యాపార పరంగా కూడా మీకు అనుకూల అనుకూలమైన మార్పులు రావడం గమనిస్తారు. వ్యాపారంలో కొత్త మెలకువలైతే నేర్చుకుంటారు. అలాగే మీకు పెళ్లి విషయానికి చర్చ అయితే జరుగుతుంది. మంచి జీవిత భాగస్వామ్యాన్ని భాగస్వామిని మీరు ఎంచుకుంటారు. అయితే రేపటి రోజు మీ యొక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేంటంటే ప్రేమికుల పరంగా కావచ్చు, లేదా స్నేహితుల పరంగా కావచ్చు, బంధువు అనే ఒక వ్యక్తితో సోదరి సోదరుల మధ్య కావచ్చు, ఇలా ఏదైనా కానీ బంధువులు దూరమయ్యే అవకాశం కూడా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి వారితో ఏర్పడే చిన్న చిన్న వివాదాల వల్ల బంధాలు అనేది తెగబోతున్నాయి. విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండటారు. అధిక దోషులతో కానీ కోపానికి కానీ గురైతే బంధం దూరం చేసుకుంటారు. కాబట్టి ఈ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోండి. అంతేకాకుండా రేపటి రోజు మీరు చేసే ప్రయాణాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటున్నాయి. ప్రతికూలమైన సమయం అనుకూలంగా మారడానికి ఇష్టమైన పూజ లేదా నామస్మరణ చేసుకోవడం, హనుమాన్ చాలీసా పాటించడం వల్ల మీకు శుభ ఫలితాలు అయితే పొందుతారు. అలాగే లలితా సంస్కారం కూడా పాటించడం, పేదవారికి ఉన్న దాంట్లో సహాయం చేయడం వల్ల మరెన్నో శుభ ఫలితాలు అయితే పొందుతారు. విన్నారు కదండి, మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.